ఈరోజు 8/7/2025 తేదీన శ్రీ ఆర్యవైశ్య సంఘం గుంతకల్లు ఆధ్వర్యంలో పాత గుంతకల్లోని శ్రీ బాబు రాజేంద్ర ప్రసాద్ ఉన్నత పాఠశాలలో విద్యార్థిని విద్యార్థినులకు 600 స్టీల్ ప్లేట్లు అందజేశారు. ఈ కార్యక్రమంలో ప్రెసిడెంట్ శ్రీ గోపా జగదీష్ గారు, సెక్రటరీ శ్రీ కందూరి కృపాకర్ గారు, ట్రెజరర్ మేడం వెంకటేశ్వర్లు, పూజా కమిటీ సభ్యులు జయంతి వెంకట్, గౌరవ అధ్యక్షులు శ్రీ చెల్లూరు నరసింహులు గారు, ఉపాధ్యక్షులు డాక్టర్ వేల్పుటి ప్రభాకర్, ఉప కార్యదర్శి జయంతి సూరి పిల్లలకు మార్గదర్శకం చేశారు. ఈ కార్యక్రమంలో ఇతర సభ్యులు కూడా పాల్గొన్నారు.
సందేశం ఇచ్చే ముందర మీ యొక్క ఈ ఏరియాలో ఇక్కడ మీ అందరికీ తెలిసిన శ్రీ లక్ష్మీనారాయణ గారిని మాట్లాడవలసిందిగా కోరుతాం.
బాబు కొంచెం సైడ్ చేయండి. బాబు వెనక్కి కొద్దిలేమా. చాలా అడ్డం ఉన్నాడు కదమ్మా. బాబు కొంచెం సైడ్ చేయండి. బాబు వెనక్కి కొద్దిలేమా. చాలా అడ్డం ఉన్నాడు కదమ్మా.
వాళ్ళకు అని చెప్తుంది. అందరూ ఒక్కొక్క చీటీ వేసేసినారు, రాసి పేర్లు రాసి వేసేసినారు. అంతా కలిపి ఇంకో పాపను పిలిచి ఒక చీటీ తీయమన్నాను. చీటీ తీసినారు. అదృష్టం కొద్దీ వాళ్ళు అనుకున్నట్లు ఆ పాప పేరే వచ్చింది. ఏ పాప పేరు? ఆ చెప్పులు లేని పాప. చాలా సంతోషం అయిపోయింది ఆ టీచర్కి. ఇచ్చేసింది, వాళ్ళు చెప్పులు ఇచ్చింది. ఇంటికి పోయింది. ఇంటికి పోయిన తర్వాత భర్తతో చెప్పింది, ఈ విధంగా జరిగింది, ఈ విధంగా జరిగింది, చాలా గొప్ప సంగతి కదా అని. అవును అని. సరే కూర్చొని ఎందుకైనా మంచిదని అన్నీ పోసుకొని ఎంచుతూ ఉంటే అన్నిట్లో ఆ పాప పేరే ఉంది, అన్ని చీటీల్లో ఆ పాప పేరే ఉంది.
ఆమె కంట్లో నీళ్ళు వచ్చేసింది. టీచర్కి కంట్లో నీళ్ళు వచ్చేసింది. ఎందుకు ఏడుస్తున్నావు అని భర్త వచ్చి అడిగినాడు. అడిగితే ఇట్లా జరిగింది, అందరూ కూడా ఆ పాపకే పేరే రాసినారు, ఆ పాపకు చెప్పులు లేదని అందరికీ తెలుసు, ఆ పాప కొనుక్కోలేదని కూడా తెలుసు అందరికీ, ఆ పాపకు పేరు రాసింది. చాలా గొప్ప సంగతిగా. దీంట్లో స్నేహము సేవ రెండు ఉందా? ఆ పాప పైన స్నేహం వాళ్ళకెంత ఉంది, సేవ చేసినారు వాళ్ళకి చెప్పులు ఇచ్చి, ఆ పాపకు చెప్పులు ఇచ్చి. కాబట్టి ఇటువంటి గొప్పదనం మీకు అందరికి కూడా ఆపాదించబడాలనేసి ఒకసారి చేతులు ఎత్తి ఇటువంటి సేవా కార్యక్రమాలు అనుకుంటే ఎన్నెన్నా చేయగలరు మా అధ్యక్షుల వారు. ఇంకా ఇంకా కూడా మీరు బాగా చదువుకోండి, ఇంకా ఎన్ని చేస్తారో చూడండి. చదువుకోకపోతే ఒక్కటి కూడా ఇరు, చదువుకోకపోతే ఒక్కటి కూడా ఇరు. మీరు బాగా చదువుకోండి, ఎన్ని కావాలంటే అన్ని సేవా కార్యక్రమాలు చేస్తారు. ఈ సదవకాశాన్ని నాకు ఇచ్చినటువంటి అధ్యక్షుల వారికి, హెడ్ మాస్టర్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు.
Thank you sir.
అందరికీ నమస్కారము. ఈరోజు మా ఆర్యవైశ్య సంఘం తరఫున మన అధ్యక్షుల వారు మరియు సెక్రటరీ, ట్రెజరర్, ఎగ్జిక్యూటివ్ మెంబర్స్ అందరూ ఈరోజు ఇక్కడ ప్లేట్లు పిల్లలకి పంచాలని మంచి అభిప్రాయంతో ఈ ప్రోగ్రాం చేస్తున్నారు. తర్వాత అందరూ పిల్లలు బాగా చదువుకొని భావి పౌరులు కావాలని నేను ఆశిస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.
మా సార్ చెప్పింది విన్నారు కదా. ఇప్పుడు మీరంతా పెద్ద అయినాక ఉద్యోగాలు చేస్తారు కదా, డబ్బు సంపాదిస్తారు కదా. ఎక్కడైతే ఏ స్కూల్లో అయితే మొదలు పెట్టారో ఆ స్కూల్కి మీరు చేతనైనంత, ఇప్పుడు మేమైతే ఎలా సహాయ సహకారాలు అందిస్తున్నామో మీరు కూడా మంచి భవిష్యత్తులో మంచి స్టేజ్లోకి వచ్చిన తర్వాత ఈ స్కూల్కి ఎక్కడైతే చదువుకున్నారో ఆ స్కూల్కి, అంటే మీ తర్వాత ఒక 10 ఏళ్ళ తర్వాత మీరు ఇంకా పిల్లలు వచ్చింటారు, వాళ్ళకు కూడా కావాల్సిన సహాయ సహకారాలు కూడా మీరంతా అందిస్తారు కదా. మీ చదువుకున్న స్కూల్ని మర్చిపోకూడదు.
Okay sir, thank you. Arya Vysya సంఘం వాళ్ళు మన పాఠశాలకు వచ్చి మనకు సహాయం చేసిన దానికి మన పాఠశాల తరపున, విద్యార్థి తరపున మా కృతజ్ఞతలు. ఒక్కసారి రెండు నిమిషాలు.
అందరికీ నమస్కారం. మీరు పాజిటివ్ ఎనర్జీగా ఉండాలంటే ఒక రెండు టిప్స్ చెప్తాను మీకు. ప్రతిరోజు మీరు స్కూల్కి బయలుదేరి, ఇంటి నుంచి స్కూల్కి బయలుదేరి వచ్చేటప్పుడు తల్లిదండ్రులకు ఒకసారి నమస్కారం చేసిరండి. తర్వాత ప్రతిరోజు మీ ప్రకృతిని స్మరించుకోండి. అంటే చెట్లు, గాలి, నీరు, పంచభూతాలని స్మరించుకోండి. వాటి వల్ల మీకు పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. తర్వాత వచ్చేసి ప్రతిరోజు మీరు స్కూల్లో టీచర్లు చెప్పింది వింటారు కదా, వినే చెప్పేటప్పుడు బాగా విని వాటిని మీరు ఇక్కడ నోట్ రాసుకుంటారు. ఇంటికి పోయిన తర్వాత ప్రతిరోజు వాటిని వర్కౌట్ చేసుకోండి. ఈరోజు మీకు ఏదైతే డౌట్ వచ్చిందో ఆ డౌట్ని ఒక బుక్లో ఎంటర్ చేసుకోండి. ఒక నోట్బుక్, దాని పేరే డౌట్ నోట్బుక్ అనమాట. ఆ బుక్లో ఎంటర్ చేసుకొని పొద్దున్న వస్తేనే ఏ సబ్జెక్ట్ అయితే మీకు డౌట్ ఉందో ఆ సబ్జెక్ట్ టీచర్తో మీరు దాన్ని క్లారిఫికేషన్ తీసుకోవాలా. అదే బుక్లోనే ఆ క్లారిఫికేషన్ మీరు రాసుకోవాలా. దానివల్ల మీకు డౌట్స్ అనేటువంటివి ఉండవు. ఒకవేళ ఉన్నా మళ్ళీ వాటిని ఒకసారి రివైజ్ చేసుకోవచ్చు. ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్షులు గోపా జగదీష్ గారికి, హెడ్ మాస్టర్ గారికి ధన్యవాదములు.
ఇప్పుడు మన పాఠశాల విద్యా కమిటీ చైర్మన్ నాగరాజ్ సార్ ఇక్కడ మాట్లాడతారు.
ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి అవోపా ఆర్వైఎస్ సంఘం వాళ్ళ పెద్దలకి అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు మనకి ఎంతో పెద్ద మనసుతో మన స్కూల్కి మనకి ప్లేట్లు లేవు భోజనానికి అని ఇబ్బందులు పడుతున్నారని తెలియజేసుకునే వెంటనే మనకి ఈ ప్లేట్లు ఇవ్వడం జరిగింది. కానీ విద్యార్థులు మీరు గమనించాల్సింది ఏమంటే, మీకు ఈ ప్లేట్లు ఇచ్చిన తర్వాత మీరు బ్యాగుల్లో పెట్టుకుని ఇంటికి తీసుకుపోవడము, మీరు దాన్ని ఆడంటే ఆడ పారేయడము, అది మీరు చేయకూడదు. మీరు తినిన వెంటనే ఆ ప్లేట్లని శుభ్రంగా కడిగి ఎక్కడైతే మీరు నీట్గా తీసుకుని వింటారో అక్కడ పెడితే వాళ్ళు ఇచ్చిన దానికి మనకి ప్రయోజనం. మీరు తీసుకొని బ్యాగులో పెట్టుకోపోవడము, ఇంట్లో తీసుకుపోవడము, ఇవన్నీ కార్యక్రమాలు చేసి వాళ్ళు ఇచ్చిన దాంట్లో కూడా ప్రయోజనం ఉండదు. కాబట్టి దయచేసి గమనించుకోండి. మీరంతా మీరు అన్నం తినిన వెంటనే ప్లేట్లు తీసుకుపోయి నీట్గా కడిగి ఎక్కడైతే తీసుకొని ఉంటారో అక్కడే పెట్టండి. సరేనా? చేస్తారా? చేస్తారా? ఇంటికి తీసుకుపోతారా?
చేస్తాను సార్.
మీకు మీద నమ్మకం లేదు, అందుకే చెప్తా ఉన్నాం. దయచేసి ఎవరైనా కానీ ఇది గమనించుకోండి. ఇది మన స్కూలు, మనది. మన ఇంట్లో సామాన్లు మనమేం బయటకు తీసుకుపోం కదా. మన ఇంట్లో సామాన్లు ఎట్లయితే నీట్గా పెట్టుకుంటామో స్కూల్లో సామాన్లు కూడా నీట్గా పెట్టుకోవాలా. స్కూలు కూడా పరిసర ప్రాంతాల్లో కూడా నీట్గా ఉండాలా. గేట్లు ఇరగొట్టడము, స్కూల్లో బెంచీలు ఇరగొట్టడము, బెంచీలు ఎక్కడము, ఇవన్నీ కొన్ని ఉన్నాయి. ఇంకా చాలా కొన్ని రోజుల్లో క్రమశిక్షణ అనేది కూడా మీకు నేర్పించే వాళ్ళు వస్తారు. మీ త్వరలో అన్నీ మంచిగా జరుగుతాయి. కాబట్టి మీరందరూ మంచిగా ఈ కార్యక్రమానికి వచ్చిన సార్లందరికీ మీరందరూ కూడా ఒకసారి thanks చెప్పాలా. అందరూ thanks చెప్పండి సార్లకు ఒకసారి. Okay sir.
ఇప్పుడు ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుల వారు వారి యొక్క కార్యక్రమాన్ని చేస్తారు 2 నిమిషాలు. మీరు ఒక 5 మంది గర్ల్స్, ఒక 5 మంది బాయ్స్ ఉన్నారు, వీళ్ళు ఉన్నారు. బాయ్స్ ఒక 5 మంది.